రాజుగారు నేను ఒప్పుకున్నాను. అంటే ఏంటంటే దేవుడు అనేవాడు రాడు, మనతో మాట్లాడడు అన్నట్టుగా చెప్పాను అంటున్నాడు. అది నిజమేనండి, నేను ఒప్పుకున్నాను. కాకపోతే దేవుడైనా సరే ఈ భూమి మీదకి వచ్చి మనతో మాట్లాడాలి, మనతో జీవించాలంటే అతను కూడా ఈ భూమి మీద ఉన్న ఏదో ఒక అవతారం, అంటే ఏదో ఒక జీవి రూపంలో రావాల్సిందే. దాన్నే అవతారం అంటాం మనం. అంటే ఏంటంటే అది కూడా జన్మే అతను. ఇప్పుడు రాముడు ఉన్నాడు అనుకోండి, రాముడు దేవుడు కాదు, రాముడు ఒక మనిషి. అంటే అతను దేవుడు అయి ఉండొచ్చు, కానీ మనతో మె మెదలాలంటే, మన దగ్గరకు వచ్చి మనలో తిరగాలి, మనకి ఏదైనా ధర్మాన్ని నేర్పాలి, ఏదైనా చేయాలంటే అతను కూడా ఏంటంటే డైరెక్ట్ గా వచ్చి దేవుడిలాగా వచ్చి చెప్పడు. అతను కూడా ఒక మానవ రూపంలోను లేకుంటే ఏదో ఒక రూపంలో, మానవుడనే కాదు, ఇక్కడ ఏంటంటే మానవుడి రూపంలో వచ్చాడు రాముడు. అలా మానవుడి రూపంలో వచ్చి చేశాడు కాబట్టి అక్కడ రాముడు ఉన్నంతసేపు మానవుడే. కాకపోతే ఏంటంటే దేవుడు ఎందుకు అయ్యాడంటే మాకు రాముడనే కాదు, ఇలాంటి వాళ్ళందరూ దేవుళ్ళు ఎందుకు అయ్యారంటే వాళ్ళు వచ్చి మాకు ధర్మాన్ని నేర్పి వాళ్ళ పని వాళ్ళు చేశారు. ఆ ధర్మాన్ని నేర్పినందుకు మేము వాళ్ళని దేవుళ్ళుగా పూజిస్తుంటాం. అంటే అక్కడ ఏంటంటే రాముడు అనే మనిషిని పూజించడం లేదు, ఆ రాముడుగా వచ్చిన పరమాత్మని పూజిస్తున్నాం అన్నమాట. అలాగే ఇంకోటి ఏంటంటే విగ్రహాలు ఇవన్నీ కల్పించినవే, మీరు కల్పించుకున్నవి అంటున్నారు. విగ్రహాలు అనేవి మేము కల్పించుకున్నాను అంటే ఏంటంటే నిజమైన దేవుడు ఆకారం ఎలా ఉంటాడు అనేది ఎవరికీ తెలియదండి. ఎవరి సౌలభ్యం కోసం వాళ్ళు ఒక ఆకారాన్ని తయారు చేసుకున్నాము, ఒక గుణాన్ని బట్టి ఆ పేరు పెట్టుకొని ఫలానా ఆచారంలో అన్నట్టుగా మేము పాటిస్తున్నాం. సో ఇక్కడ ఏంటంటే ఆ విగ్రహంలో దేవుడు ఉండడు. విగ్రహం అనేది మట్టితో తయారు చేసిన, రాయితో తయారు చేసిన అది రాయి, అది మట్టే. అది ఎలాగంటే ఇప్పుడు ఫర్ సపోజ్ మన ఇష్టమైన వాళ్ళ ఫోటో ఒకటి ముందు పెట్టుకొని మనం ఏంటంటే ఒక ఫీల్ అవుతాం, అతను మన దగ్గర లేకపోయినా సరే ఈ ఫోటో చూసుకుంటూ ఇతను మనతో ఉన్నాడు అన్నట్టుగా. లేకుంటే మనం చూస్తున్నాం కొన్ని రాజకీయ సభల్లో ఏం చేస్తుంటారంటే ఎవరైతే వాళ్ళకి ఇష్టం లేదో ఒక దిష్టి బొమ్మను తయారు చేసి అతని అతని ముఖం దగ్గర అతని ఫోటో ఒకటి పెట్టేదను, ఇది వాడే అన్నట్టు ఊహించుకొని చెప్పుతో కొట్టడం అని చెప్పి దగ్నం చేయటం అని చెప్పి చేస్తుంటారు. అక్కడ వాళ్ళకి ఏంటంటే ఆ సాటిస్ఫాక్షన్ వస్తుంది, ని- నిజంగా వాడిని ఏం చేయటం లేదు, కాకపోతే వాడిని చేస్తున్నాం అన్న ఒక సాటిస్ఫాక్షన్ వస్తుంది. అలాగే ఇక్కడ కూడా దేవుణ్ణి కొలవాలన్న సాటిస్ఫాక్షన్ కోసం మేము అతని రూపాన్ని, అంటే అది ఒక ప్రతిరూపం అనుకోవాలి. నిజంగా అతను ఈ రాయని దేవుడు కాదు, ఈ రాయిలో మేము దేవుణ్ణి చూసుకొని ఆ పైనున్న దేవుణ్ణి రాయిలాగంటే ఇప్పుడు దిష్టి బొమ్మని ఎలాగే చేస్తున్నారు వాళ్ళు, ఒక మనిషిని మనం ఫోటో చూసుకొని ఎలాగైతే మురిసిపోతున్నామో ఆ రకంగా ఈ విగ్రహాన్ని చూసుకొని మేము దేవుడే అన్నట్టుగా ప్రార్థిస్తుంటాం. అదండి.
అయితే మనుషులు దేవుణ్ణి చేసిన మనుషుల్లారా అంటే నిజమే కదా?
ఓకే. అధునాతన సనాతన గారు.
ఆ, మాట్లాడండి సార్, ఎవరో ఒకరు మాట్లాడండి.
<chuckles> అవును సార్. అదే.
ఇప్పుడు
నేను ఒక మాట మీకు ఆ ఒక్క మాట మీకు అంటాను.
సార్ సార్ ఒక్క నిమిషం రాజు సార్, మీరు ఒక పేరు తీశారు, అదొక రాముడు ఆ పుట్టాడు కాబట్టి అతన్ని మనం ఒక ఆదర్శంగా తీసుకుంటాము, ఎలా జీవించారని ఒక మాట అన్నారు. మరి రాముడి యొక్క అవతారం ఏంటిది? విష్ణు అని మీరు అందరూ అంటారు, అది రాసి ఉంది ఆల్రెడీ రామాయణం. మరి విష్ణువు గత జన్మలో చేసిన పాపాలు అనుభవించడానికి రామావతారం ఎత్తిందని.
అదెందుకండి?
ఒక్క నిమిషం ఆగండి సార్, ఒక్క నిమిషం ఆగండి. రామావతారం ఎత్తాడు అనేది రామాయణం చెప్తుంది.
యేసుపాల్ గారు, యేసుపాల్ యేసుపాల్ గారు
అది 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 అవతారం అవతారం ఇక్కడ
యేసుపాల్ గారు ఒక మాట, యేసుపాల్ గారు ఒక మాట, యేసుపాల్ గారు అదే మీరు ఫస్ట్ జస్ట్ జస్ట్ మీరు నడిపిస్తూ ఉండండి, నేను ఒక పది నిమిషాలు యాడ్ అవుతాను,
ఓకే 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 సార్.
ఓకేనా? కంటిన్యూ చేయండి.
ఇక్కడ మరి మీరు ఒకటి గమనించాలి సార్ ఇక్కడ. ఓకే సార్, ఇక్కడ రాముడు గత జన్మలో అవతారాలు ఏంటిది? విష్ణు అవతారం. నేను మానవ అవతారం ఎత్తుతాను అన్నాడు, పెట్టి ఎత్తాడు. ఓకే, వాళ్ళు యజ్ఞాలు యాగాలు చేస్తారు, పుట్టాడు. ఆ గత జన్మలో విష్ణువు చేసిన పాపాలని బట్టి ఆ పాపాలు అనుభవించడానికి మరి ఆ పుట్టిన వాడే రాముడు ఇక్కడ. మరి గత జన్మలో పాపాలు చేసి పుట్టినవాడు ఆదర్శ పురుషుడు అవుతాడా, దేవుడు అవుతాడని మీరు కూడా ఆలోచించాలి. అక్కడ మేము విమర్శించట్లేదు. ఇక్కడ రాముడే ఒప్పుకున్నాడు, నేను గత జన్మలో అనేక పాపాలు చేసి ఉంటిని అని అరణ్యంలో ఉన్నప్పుడు స్వయంగా రాముడే మాట్లాడినాడు.
ఆ, నేను నేను
మరి రాముడు, ఒక నిమిషం సార్, రాముడు ఏ ఏ విషయంలో ఆదర్శంగా ఉన్నాడు?
ఆ, ఖచ్చితంగా నేను సమాధానం చెప్తాను.
మీరు ఒక్క నిమిషం ఆగండి. అదే విధంగా రాముడు ఓకే తండ్రి మాట కాదా కాదనలేక అడవిలోకి వచ్చాడు. ఓకే, ఆ మాట అడవిలోకి వచ్చిన రాముడు మరి భరతుని పట్టుకొని మీ తండ్రి బాగున్నాడా క్షేమంగా ఉన్నాడని మాట్లాడతాడు. మన తండ్రి అనే మాట మాట్లాడలే, అది నేర్చుకోవాలి మనము. అదే విధంగా సీతమ్మను మరి సీతమ్మను ప్రేమించినట్టుగా ఉండి అదేవిధంగా రావణాసురుని చంపి తీసుకొని వచ్చి నువ్వు నాకు అవసరం లేదు, రావణాసురుని ఒళ్ళో నలిగిపోయిన దానివి, నువ్వు లక్ష్మణు దగ్గరికి అన్న వెళ్ళిపో, అతని సంరక్షణలో నుండు, భరతుని దగ్గరికి వెళ్ళిపో, సుగ్రీవుని దగ్గరికి వెళ్ళిపో, ఏ రాక్షసుని దగ్గరికి వెళ్ళిపో, వాళ్ళ సంరక్షణలో ఉండు అంటాడు, వాళ్ళ దగ్గర ఉండు అంటాడు. ఇది ఆదర్శంగా తీసుకోవాలా సార్ మనం? ఏం ఆదర్శంగా తీసుకుంటాం రామాయణాన్ని?
చెప్పమంటారండి?
ఆ చెప్పండి మీకే.
ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరేంటంటే విష్ణుమూర్తి అనేది కూడా ఒక అవతారం అనుకుంటున్నారండి. ఇప్పుడు రా విష్ణుమూర్తి అనేది వినిపిస్తుందండి?
వినపడుతుంది, చెప్పండి.
ఆ, వినిపిస్తుంది కానీ చాలా లేట్గా వినిపిస్తున్నట్టుంది నా వాయిస్ మీకు.
ఓకే, బాగానే వస్తుంది, చెప్పండి మీరు, మరి మాట్లాడండి.
ఉమ్, ఓకే. ఇక్కడ విష్ణుమూర్తి అనేది ఒక జన్మ కాదండి. మీరేంటంటే రాముడు మాత్రమే జన్మ. రాముడు అనేవాడు మన భూలోకం మీదకి రావటం కోసం ఒక మానవ జన్మనెత్తాడు. విష్ణుమూర్తి అనేవాడు ఈ భూలోకంలో ఉన్న అంతకుముందు ఒక జన్మ కాదండి. విష్ణుమూర్తి అనేది ఏంటంటే అల్టిమేట్ గాడ్. అర్థమైందా? అల్టిమేట్ గాడ్ ని విష్ణుమూర్తి అంటాం. ఇక్కడ ఏంటంటే రాముడు అనేవాడు అతని అంశ. అర్థమైందా? ఆ విష్ణుమూర్తి అంశగా ఇక్కడ భూమి మీదకి వచ్చి అతను జన్మ ఎత్తాడు. అర్థమైందా?
అయ్యా అయ్యా ఒక నిమిషం ఆగండి.
ఇక్కడ మానవుడు
అయ్యా ఒక నిమిషం ఆగండి, మీరు ఒక్క నిమిషం ఆగండి. అసలు మీరు రామాయణం చదివారా?
ఆ చదివా, చెప్పండి.
మీరు రామాయణం చదివారా?
చదివానండి.
విష్ణువు ఏమంటాడు? మరి వి- విష్ణువు కాదని మీరు ఎట్లా అంటున్నారు? రాముడు విష్ణువు అవతారని ఎట్లా అంటున్నారు మీరు?
విష్ణు కాదని నేను అంటం లేదండి. విష్ణు కూడా మీరేమంటున్నారంటే రాముడు పున పూర్వజన్మ విష్ణు అనుకుంటున్నారు మీరు.
ఆ,
విష్ణు అనేది జన్మ కాదు. విష్ణు అనేది అల్టిమేట్ గాడ్. అర్థమైందా? అతనికి జన్మలు ఉండవు. అంతరాత్మ, I mean పరమాత్మనే విష్ణుమూర్తి అంటాం.
ఆ,
ఈ ఆ పరమాత్మకి జన్మలు ఉండవు.
ఉమ్,
అర్థమైందా? అతను అల్టిమేట్, అతను ఎప్పుడు శాశ్వతంగా ఉంటాడు. అతని అంశ ద్వారా అంటే అతను ఎక్కడన్నా ఒక మానవ సృష్టిలోకి రావాలనుకోండి, ఒక మానవ శరీరాన్ని ధరించి వస్తాడు.
ఆ,
అర్థమైందా? అదేంటి అది జన్మ కాదు. అంటే పూర్వజన్మలో విష్ణుమూర్తి, ఈ జన్మలో రాముడే అని కానీ దాని మీనింగ్. విష్ణుమూర్తి అంశ రాముడిగా వచ్చింది అంటే ఇక్కడ విష్ణుమూర్తిగా చేసిన పాపాలు అనుభవించడానికి రాముడు వచ్చాడని కాదు.
ఉమ్,
అర్థమైందా? ఇక్కడ రాముడు అనేది వేరు మనిషి.
ఉమ్,
అర్థమైందా? మీరేమనుకుంటున్నారంటే రాముడి యొక్క పూర్వజన్మ విష్ణుమూర్తి అనుకుంటున్నారు.
ఉమ్.
అసలు విష్ణుమూర్తి అనేది జన్మలో సంబంధించింది కాదు. అల్టిమేట్ గాడ్, ఆయనకి జన్మ అనేది ఉండదు. అర్థమైందా? అతను పుట్టడు, చావడు, అతను
సరే, ఇక అది మీకు అర్థం కాదులేండి. ఇక అది మీకు అర్థం కా మీ- సరే సరే, మీకు మీతో మాట్లాడడం కొంచెం ఆ విషయం మీకు అర్థం కాలే, వేస్ట్ లేండి, ఆ టాపిక్ వదిలేయండి. ఇక మీరు ఇక్కడ రాముడు అనేది విష్ణు అవతారము అనేది పక్కాగా అందరికీ తెలుసు, అందరు ఒప్పుకుంటారు, ఎవరైనా ఒప్పుకుంటారు.
అర్థం కాకపోవడం కాదండి.
ఒక నిమిషం ఆగండి, ఒక నిమిషం ఆగండి.
అవతార్
ఇక్కడ రాముడు అవ- రాముడు అనేది విష్ణు అవతారము, ఆయన మళ్ళా విష్ణుతత్వాన్ని కలిసిపోయాడు, అందరూ ఒప్పుకుని హండ్రెడ్ పర్సెంట్ ఒప్పుకుని సత్యం అది. ఇక మీకు దాన్ని కవరింగ్ చేసుకోవడమో దాన్ని తెలియకపోవడమో అది మీతో మాట్లాడడం అనేది మాకు వేస్ట్, పక్కన పెట్టండి ఆ విషయాన్ని. మీరు మీరు ఇక్కడ రాముని ఏ విధంగా ఆదర్శంగా తీసుకున్నారో చెప్పండి మాకు.
అది మీకు దీని గురించి క్లారిటీ లేదండి. ఇప్పుడు విష్ణుమూర్తి రాముడు అవతారంలో వచ్చాడంటే ఆ వెయిట్ వెయిట్ అన్నిటికీ చెప్తాను నేను.
నేను కొన్ని ప్రశ్నలు చేసిన.
మీరేంటంటే విష్ణుమూర్తి రాముడు అవతారంలో వచ్చాడంటే ఇంకెక్కడ రాముడిగా ఉన్నాడు, అక్కడ విష్ణుమూర్తి లేడు అనుకుంటున్నారు మీరు.
అక్కడ విష్ణుమూర్తి అలాగే ఉంటాడండి. విష్ణుమూర్తి చేయాల్సింది ఒక జస్ట్ రాముడుగా వచ్చి, నేను చెప్పేది పూర్తిగా వినండి.
అంటే ఇక్కడ రాముడు ఆ టాపిక్ వదిలేయండి, ఆ టాపిక్ అర్థం లేదు, ఆ టాపిక్ మీకు అర్థం కాదు,
రాముడుగా వచ్చి రాముడుగా వచ్చి రాముడుగా వచ్చి అతను దశరథుడి కొడుకుగా జస్ట్ అక్కడ చేయాల్సిన ఆ, వదిలేయటం కాదు, మీ క్లారిటీ రావాలి.
ఆ విషయం వదిలేయండి. ఇక
మీ క్లా ఇప్పుడు ఒక ఎత్తారంటే దాని గురించి క్లారిటీగా చెప్పాలి.
నా క్లారిటీ వచ్చి మీ క్లారిటీ లేదు అక్కడ, ఆ విషయం వదిలేయండి.
అనవసరంగా మధ్య
నాకు హండ్రెడ్ పర్సెంట్ క్లారిటీ ఉంది.
నీ మీకేం క్లారిటీ వచ్చింది?
మీ వాళ్ళతో ఎవరితో మాట్లాడితే మీ వాళ్ళు ఎవరైనా చెప్తారు.
మీరు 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 అవతారం జన్మ రెండు ఒకటే అనుకుంటున్నారండి. అవతారం వేరు, జన్మ వేరు. అది క్లారిటీ ఉందా మీకు?
వృందాదేవి యొక్క తులసి వృందాదేవి బృహమర్షి పెట్టిన శాపాలే రాముని యొక్క అవతారం, విష్ణువు యొక్క.
అది ఎక్క- అది ఎక్కడ ఉంది మీకు?
అది అందరూ ఒప్పుకునేదే, అది గ్రంథాల్లో ఉన్నది.
రామాయణంలో ఉందా?
దాని గురించి మీరు ఏం మాట్లాడకండి, అది హండ్రెడ్ పర్సెంట్ ఉన్నది రామాయణంలో ఉన్నది, ఉన్నది రామాయణంలో కూడా ఉన్నది, రామాయణంలో ఉన్నది.
అందరూ ఒప్పుకో అందరూ ఒప్పుకోవడం అలా అందరూ ఒప్పుకోవడం అలా ఉంచరు అసలు. ఈ పురా ఈ పురాణాలు ఇవన్నీ ఈ పురా చెప్పేది వినండి సార్. ఈ పురాణ సో మీరు అందరికి అలా చెప్పాలనుకున్నారు. నేను చెప్పేది జనాలకు తెలియజేయకుండా తెలియకుండా చేయాలని చేస్తున్నారు కానీ ఏం లేదు. అది మీ అపోహ. అసలు మీకు జన్మ అంటే ఏంటి, లేకుంటే ఆ అవతారం అంటే ఏంటి, రెండింటి మధ్య డిఫరెన్షియేషన్ తెలియకుండా రెండు ఒకటే. ఆ జన్మ అంటే అవతారం అంటే అతను ఇతను ఈ జన్మ ఎత్తాడు అనుకుంటున్నారు. అదేం కాదు. మీరు అన్ని చదివితే అర్థమవుతుంది. విష్ణుమూర్తి అనేవాడు అల్టిమేట్ గాడ్. అతను ఏంటంటే సకల సృష్టిని ఎలా నడిపించాలి అనే పని అంతా అతను చేస్తుంటాడు.
మీకు ఏమర్ మీకు ఏమర్థమైందో చెప్పండి మాకు. అవతారం ఏందో జన్మ ఏందో మాకు చెప్పండి.
అదే చెప్తున్నా,
అవతారం ఏందో జన్మ ఏందో, రాముని యొక్క అవతారం ఏందో, ఆ దశావతారాలు ఏందో మాకు చెప్పండి.
అదే చెప్తున్నా, అదే చెప్తున్నా. ఇప్పుడు మీ ఎగ్జాంపుల్ లోకి వస్తా చూడండి. ఇప్పుడు యెహోవా ఉన్నాడు, యేసు ప్రభు ఉన్నాడండి. ఇప్పుడు యెహోవా యేసు ప్రభుగా వచ్చాడని మీరు నమ్ముతారు కదా?
అవును,
ఉమ్, ఇప్పుడు యెహోవా యేసు ప్రభుగా వచ్చాడంటే ఆ యెహోవా యేసు ప్రభుగా వచ్చాడంటే యెహోవా ఇంకా అక్కడ ఉండడండి.
నమ్ముతాము.
ఇంకా డైరెక్ట్ ఇక్కడికి వచ్చాడు కాబట్టి యెహోవా ఇప్పుడు పరలోకంలో పరలోకంలో యెహోవా లేకుండా ఇక్కడ యేసు ప్రభుగా వచ్చాడు అనుకుంటారు మీరు?
ఎందుకోసం? ఒక నిమిషం ఆగండి. యెహోవా అయిన యేసుక్రీస్తు అని ఎందుకు వచ్చాడు? మనుషులు క్షమించడానికి, తీసేయడానికి నరని బైబిల్ చెప్తుంది.
అది కాదు, అది కాదు నేను చెప్పి నేను అడిగేది ఏంటంటే,
ఆయన మరణించాడు, ఇచ్చాడు, పరలోకానికి వెళ్ళాడు. ఆ విషయం టాపిక్. ఒక్క నిమిషం ఆగండి. మానవాళి పాపాలు క్షమించడానికి, తీసివేయడానికి వచ్చింది ఆ మానవుడు.
సార్ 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 ఒక్కసారి సార్ సార్ ఒక్క నిమిషం.
చెప్పండి చెప్పండి రాహుల్ రెడ్డి గారు.
ఇక్కడ అది ఇక్కడ విష్ణు ఎలా సుప్రీం గాడ్, మీ మీ క్రిస్టియన్ ప్రకారం యెహోవా is the supreme God.
ఆ
అంతవరకు క్లారిటీ ఉంది కదా?
యా అవును.
అంతే.
Okay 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 ఒక నిమిషం ఆగండి, ఒక నిమిషం ఆగండి. ఓకే, మీరు విష్ణువు రామావతారం ఎలా అని పోల్చున్నారు, యెహోవా యేసుక్రీస్తును పోల్చున్నారు. ఓకే, ఇక్కడ యేసుక్రీస్తు వచ్చింది తన ప్రజలను వారి పాపం నుండి రక్షించడానికి కుమారుడు కన్యగర్భంలో పుడతాడని బైబిల్ చెప్తుంది. కానీ మీ మీ పురాణాలు ఏం చెప్తున్నాయి?
అది- అదంతా ఎందుకు వచ్చాడు ఎందుకు వచ్చాడు అదంతా టైం వేస్ట్ చేయకండి సార్.
గత జన్మలో విష్ణువు చేసిన పాప, ఆగండి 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 ఒక్క నిమిషం, ఒక నో నో, ఒక్క నిమిషం ఆగండి. మీ పు- పురాణాలు ఏమున్నది? విష్ణువు గత జన్మలో చేసిన పాపాలను బట్టి రామావతారం చే రామావతారం ఎత్తి వాటిని అనుభవించడానికి వచ్చాడని మీ పురాణాలు చెప్తున్నాయి. ఈ విషయం మీద మీరు మాట్లాడండి.
మా పురాణాలు ఎక్కడా అలా చెప్పలేదండి. మీరు ఏ పురాణంలో చదివారో ఒకసారి నాకు ఇంకోసారి మీరు వచ్చేటప్పుడు రెఫరెన్స్ తీసుకోరండి. అసలు పురాణాలు అనేవి ఎప్పుడు వచ్చాయి? రామాయణం అనేది ఎప్పుడు వచ్చింది? రామాయణం జరిగిన తర్వాత పురాణాలు అనేవి పురాణాలు అనేవి ఏంటంటే, పురాణాలు అంటే నిజంగా ఇప్పుడు విష్ణుమూర్తి అంటే అక్కడ నిజంగా విష్ణుమూర్తి అతని
ఆ, రామాయణం ఎప్పుడు వచ్చింది? టైం చెప్తారా? టైం రామాయణం టైం చెప్తారా సార్?
ఆ వెయిట్ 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 తర్వాత చెప్తా,
ఓకే, రామాయణం టైం చెప్తారా?
తర్వాత చెప్తా దాని గురించి తర్వాత చెప్తాను.
ఉమ్,
ఇప్పుడు ముందు అసలు పురాణాలు అంటే ఏంటి చెప్పి తర్వాత దాంట్లోకి వస్తా.
ఉమ్,
పురాణాలు అంటే ఇప్పుడు ఏంటి, విష్ణుమూర్తి శివుడు అతనికి భార్య ఉంది.
ఉమ్,
ఇప్పుడు ఆ- అక్కడ పాత్ర చూసుకుంటే ఏంటంటే వాళ్ళు వాళ్ళకు ఒక కుటుంబం ఉన్నట్టు, వాళ్ళు కూడా మనుషుల్లాగా అన్ని బంధాలకు ముడిపడ్డట్టు, కామక్రోధ లోభ మద మాత్సర్యాలు వాళ్ళలో కూడా ఉన్నట్టు ఆ కథలో చూస్తుంటాం. అర్థమైందా? నిజానికంటే నిజానికి దేవుడు గుణాలను చూసుకుంటే విష్ణు అయినా సరే బ్ర ఆ శివుడైనా సరే ఇద్దరు ఒకటేలే.
ఉమ్,
కాకపోతే ఏంటంటే అంతకుముందు రెండు మతాలుగా ఉండే కాబట్టి రెండు పేర్లు పెట్టుకున్నారు. ఆ అల్టిమేట్ గాడ్ అతనికి ఏ భావోద్వేగ అలాంటివి ఏమి ఉండవు. అర్థమైందా? ఇక్కడ ఈ పురాణాల్లో ఏంటంటే ఇప్పుడు మన పంచతంత్ర కథలు ఉంటాయి కదా, పంచతంత్ర కథల్లో వచ్చి చూసుకుంటే పులి ఆవు మాట్లాడుకున్నట్టు, అవి కూడా పెళ్లిళ్ళు చేసుకున్నట్టు, అలా ఇలా కొన్ని కథలు కల్పించి వాటి ద్వారా మనకు ఒక నీతిని అనేదాన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తుంటారు.
ఉమ్.
ఇక్కడ కూడా అలాగే ఏంటంటే ఈ దేవుళ్ళు అనే వాళ్ళని పాత్రలుగా తీసుకొని వాళ్ళకు కూడా ఒక స్టోరీ అల్లి, అంటే ఏంటంటే వాళ్ళకి పెళ్లి అయినట్టుగా ఒక దాన్ని ఎక్స్ప్లెయిన్ చేయడానికి. మీరు రీసెంట్ గా అనగనగా అని ఒక మూవీ వచ్చింది చూసుంటారు. దాంట్లో ఏంటంటే అతను ఈ సూర్యగ్రహణం చంద్రగ్రహణం ఎక్స్ప్లెయిన్ చేయడానికి సూర్యుడిని ఆ,
అయ్యా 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 మీరు వద్దు వద్దు, ఇక మీరు ఆపండి సార్. సార్ సార్ మీరు ఆపండి ఆపండి సార్. ఇలా మీరు మాట్లాడలేరు, క్లారిటీ ఇవ్వలేరు.
చెప్పని చెప్పనివ్వండి సార్, చెప్ప చెప్తుంటే ఆ-
కానీ గంట సేపు మాట్లాడినా మీరు అంతే మాట్లాడుతున్నారు. వద్దు సార్ ఆగండి ఇక. ఇక్కడ మేము అడిగింది ఏంటి?
సార్ సార్
ఇప్పుడు మీ సార్ రాహుల్ రెడ్డి గారు మీ క్లారిటీ వస్తుందా రావట్లేదండి?
నో, నో, వద్దు, మీరు చెప్తారు ప్రపంచం అంతా తిరిగి వచ్చి మీరు మీ సబ్జెక్ట్ మాట్లాడలేదు,
నాకు వచ్చింది సార్, వచ్చింది వచ్చింది నాకు క్లారిటీ ఉంది. తను మీరు ఏ పాయింట్ ఆఫ్ వ్యూలో మాట్లాడుతున్నా నాకు అర్థమైంది.
ఎవరికి రావట్లేదు క్లారిటీ ఇక్కడ.
కానీ
ఇక్కడ ఇక్కడ
యా, మరి చెప్పేది వినాలి కదా. అతను వద్దంటే దాని దాని మీనింగ్ ఏంటంటే అతను ఇప్పుడు గంట సేపు కాదు,
మీరు నాకు గంట షార్ట్ గా చెప్పండి ఆన్సర్. గంట సేపు చెప్ప మాట్లాడడం కాదు,
యేసుపాల్ గారు మీరు
షార్ట్ గా చెప్పండి.
నేను గంట షార్ట్ లోనే చెప్తున్నా.
ఇలాగే గంట సేపు మాట్లాడుతుంటారు కదండి. యేసుపాల్ గారు మీరు తన అవకాశం ఏంటి సార్? మీరు జీసస్ గురించి చెప్పినప్పుడు ఇట్లానే చెప్పుకుంటూ పోతారు. నేను ఎన్నోసార్లు అడిగినప్పుడు మీరు ఇట్లా మాట్లాడుకుంటూనే పోయారు మీరు కూడా.
సార్ మీరు తొందరగా అర్థం చేసుకునే పడితే నేను వెంటనే చెప్తా.
ఎక్కడ మాట్లాడినా నేను ఇక్కడ ఏం షార్ట్ చెప్పిన ఇప్పుడు యేసు క్రీస్తు
నేను తొందర ఆ, సరే సార్, ఆ విషయం గురించి వదిలేసాను సార్. ఇక్కడ మీరు తొందరగా అర్థం చేసుకోవట్లేదు కాబట్టి
యేసుక్రీస్తు యేసుక్రీస్తు మానవాళి పాప విమోచన కోసం వచ్చాడని, తన ప్రజలను, తను సృష్టించిన ప్రజలను రక్షించడానికి వచ్చాడని బైబిల్ చెప్తుంది. రామాయణం ఏం చెప్తుంది?
సరే, నేను కూడా నేను కూడా నేను కూడా రాముడు ఎందుకు వచ్చాడు అనేది చెప్తాను.
రాముడు గత జన్మలో విష్ణువై ఉన్నాడు, ఆ విష్ణు అవతారం పుడుతున్నాడు, ఆ పుడుతున్నాడు కాబట్టి ఆగండి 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 ఒక నిమిషం ఆగండి. రాముడే స్వయంగా అరణ్యంలో ఒప్పుకుంటాడు. నేను రిఫరెన్స్ కూడా చెప్తాను మీకు కావాలంటే, మీకు ఉంటే మీ దగ్గర తీసి చదవండి. కానీ ఏంటంటే ఇక్కడ రాముడే అంటాడు, నేను గత జన్మలో ఎన్నో పాపకర్మలు చేసి ఉంటుంది, దాని ఫలితాన్ని దాని ఓకే నేను ఆ రిఫరెన్స్ లేదు అంటే నేను ఇప్పుడే నేను బైబిల్ వదిలేస్తా.
నేను రామాయణం మొత్తం చదివానండి, మీరు చెప్పండి, నేను నాకు తెలుసు
నేను గత జన్మలో ఎన్నో పాపం చేసి ఉంటుంది కనుక ఇప్పుడు ఆ ఫలితాన్ని అనుభవిస్తున్నాను అంటాడు.
నాకు తెలుసు ఉంది, అది ఉంది, అది ఉంది.
ఆ మరి ఉన్నదంటే మీరు ఒప్పుకున్నట్టే ఇంకేంది? గత జన్మలో విష్ణువుగా ఉన్నది రాముడే, ఆ విష్ణు అవతారం ఉన్న రాముడే పాపాలు చేశాడు కాబట్టి భార్య వల్ల కష్టాలు అనుభవిస్తున్నాడు.
ఆ, ఇప్పుడు రా ఆ సందర్భంలో రాముడికి చెప్పేది వినండి సార్.
ఉమ్
ఉమ్, ఇప్పుడు అక్కడ ఆ సందర్భంలో రాముడికి అసలు నేను పూర్వజన్మలో విష్ణుమూర్తి ఆ, ఆ, అడగండి, మళ్ళీ అడగండి ఇంకోసారి.
అలాగా నేను అడిగే క్వశ్చన్ ఏంటంటే, నేను ఒక్క నిమిషం
మీరు మాట్లాడమన్నప్పుడు నేను మాట్లాడతాను.
షార్ట్ గా చెప్పండి. గత జన్మలో గత జన్మలో పాపాలు చేసిన వాడు ఈ జన్మలో అవతరించిన దేవుడే, ఆ అవతరించిన వాడు దేవుడు ఎలా అవుతాడు? ఒకటి పాయింట్, దానికి ఆన్సర్ చెప్పండి. మరి పాపాలు ఎత్తు ఇతర జన్మలు ఎత్తు అనుభవించే వాళ్ళు దేవుళ్ళు ఎలా అవుతారు? అది ఆ ఆ యొక్క పునర్జన్మ అనేది నమ్మవచ్చునా? బైబిల్ అలా చెప్పట్లేదు నేను అంటున్నాను, దానికి మీ ఆన్సర్ ఇవ్వండి షార్ట్ గా.
ఉమ్, చెప్తాను, నన్ను డిస్టర్బ్ చేయకండి. సో ఇప్పుడు రాముడు అలా చెప్పాడు. రాముడు ఏమన్నాడు? ఈ కష్టాలు ఇవన్నీ వస్తుంటే అతను ఏమనుకున్నాడంటే, నేను ఏ జన్మలో ఏ కష్టం చేసుంటునో నేను ఈ జన్మలో ఇలా అనుభవిస్తున్నాను అన్నట్టుగా అన్నాడు. ఆ రిఫరెన్స్ రామాయణంలో ఉంది, నేను చదివాను.
కష్టం చేసిన నల్లే, నేను గత జన్మలో అనేక పాప కర్మలు చేసి అన్నాడు, ఏ కష్టం అనలే అక్కడ.
అలా అనలేదా? ఏ పాపం చేశాను చేసుంటినేమో చేసుంటినేమో ఈ జన్మలో నేను ఇలా అనుభవిస్తున్నాను అంటే అతను ఏంటంటే, నేను ఖచ్చితంగా ఆ సందర్భంలో అతనికి అసలు రాముడికి ఎప్పుడు సీత అగ్ని ప్రవేశం చేసినంత సేపు అతను విష్ణుమూర్తి అన్న సంగతి అతనికి తెలియదు.
ఆ
అతను జస్ట్ ఒక మానవ నిమిత్తుడు అన్నట్టుగానే ఉంటాడు. మానవ నిమిత్తులు ఎలాగైతే ఆలోచిస్తున్నారో ఇతను కూడా అలాగే ఆలోచించాడు. నేను పూర్వజన్మలో విష్ణుమూర్తినేని అతను అతనికి అసలు తెలియదు, అతను ఎవరికి చెప్పను కూడా చెప్పలేదు. అర్థమైందా? అతను ఏంటంటే అతను అందరు మనుషుల్లాగా అందరు మనుషులు కష్టాలు వస్తాయి.
<laughs> జోకు లేదు సార్.
నవ్వకండి సార్, చెప్పేది చెప్పేది వినండి సార్. ఇప్పుడు అది తప్ప, నేను చెప్పేది తప్ప?
సార్ ఒక నిమిషం ఆగండి సార్, మీరు చెప్పారు సార్, మీరు చెప్పారు మాకు తెలుసు, మీరు చెప్పారు మాకు తెలుసు.
ఆ చెప్పండి.
ఒక నిమిషం ఆగండి. మీరు గత జన్మలో ఇక్కడ ఆల్రెడీ మన వాళ్ళు కామెంట్ పెట్టారు ఒకళ్ళు, దేవుళ్ళు రేపులు చేస్తారా అన్నాడు. మరి వృందాదేవిని ఏ విధంగా పానభంగాన్ని చెడగొట్టాడు, ప్రాతిపత్యాన్ని చెడగొట్టాడు.
యేసుపాల్ గారు ఎట్లాగో రేపు మరుదుతో మీరు డిబేట్ అన్నారు కదా, అప్పుడు మాట్లాడితేనే బాగుంటది.
అదే విధంగా ఒక చెల్ల వరుస చెల్ల వరుస ఒక నిమిషం ఆగండి.
ఆ ఇక్కడ వృందాదేవి తన చె- చెల్లెలు వరసలైన వృందాదేవిని బ్రహ్మ విష్ణువుగా ఉన్న దేవుడు ఏ విధంగా రేపులు చేస్తుండు, మానభంగాన్ని చెడగొట్టిండు, భర్త వేషంలో రూపంలో వేసేసుకొని వచ్చి. అది పాయింట్ చేయండి మీరు, దాన్ని అర్థం చేసుకుంటే మీకు అర్థమవుతుంది సార్ అది. కాబట్టి ఇక్కడ దేవుళ్ళే అనేకమైన భయంకరమైన పాపాలు చేసినట్టుగా మీ గ్రంథాలు చెప్తున్నాయి. రేపులు చేయడము, మానభంగాలు చేయడము, పాతిపత్యాలు చెడగొట్టడము, వాళ్ళే మోహిని రూపం ధరించడము, వాళ్ళే పాపాలు చేయడము, ఇవన్నీ పురాణాల యొక్క చరిత్ర. కాబట్టి ఇక్కడ బైబిల్ దేవుడు ఆయన గత జన్మలో వాక్యమై ఉన్న దేవుడు, పరిశుద్ధుడైన దేవుడు, కన్యకకు పుట్టిన దేవుడు అని బైబిల్ చెప్తుంది. దీన్ని చాలా మంది తప్పుగా అర్థం చేసుకుని విమర్శిస్తున్నారు. అలా పరిశుద్ధుడైన దేవుడు కన్యకకు పుట్టడం గొప్పతనమా? గతంలో పాపాలు చేసి యాగాలు చేసి పుట్టడం గొప్పతనమా? అది ఆ- అది పునర్జన్మగా. మరి ఆ గతంలో ఉన్న వాక్యమై ఉన్న దేవుడు, పరిశుద్ధుడైన దేవుడు కన్యకకు పుట్టడం గొప్పతనమా?
చెప్పమంటారండి?
చెప్పండి, చెప్పండి, షార్ట్ చెప్పండి.
ఆ! యాహ్! మీరు కూడా ఇప్పుడు చాలా టైం తీసుకున్నారు. నేను వెయిట్ చేశాను. మీరు మధ్యలో డిస్టర్బ్ చేయకండండి చెప్పే దాంట్లో. అర్థమైందా? ఇప్పుడు మీకు వన్ బై వన్ ఒకదానికొకటి క్లారిటీ ఇచ్చుకుంటూ పోతా.
చెప్పండి,
మీరేంటంటే ఇప్పటి వరకు ఒక ఇల్యూజన్‌లో ఉన్నారు.
చెప్పండి.
ఏంటంటే రాముడు అనేవాడు దేవుడు, రాముడు పునర్ పూర్వజన్మ అనేది విష్ణుమూర్తి జన్మ. అందులో పాపాలు చేశాడు కాబట్టి ఈ జన్మలో అనుభవిస్తున్నాడు అని రాముడు అనుకుంటున్నాడు. రాముడికి అసలు అతను పూర్వజన్మలో కాదు, అదే అంటే అతను ఆ విష్ణుమూర్తి అన్న సంగతే రాముడికి తెలియదు. అతను ఒక మనిషిలాగా నేను ఈ పూర్వజన్మలో ఏ పాపం చేసుకొని ఉంటున్నో ఈ జన్మలో ఇన్ని కష్టాలు అనుభవిస్తున్నాను అన్నట్టుగా అనుకున్నాడు. అర్థమైందా? అంటే ఇక్కడ రాముడు పూర్వజన్మ విష్ణుమూర్తి అని కాదు, విష్ణుమూర్తి అంశ రాముడు. అర్థమైందా? ఇప్పుడు మీరు పురాణాల్లోకి వస్తే నేను చెప్పాను, ఈ రా ఈ దేవుళ్ళు విష్ణుమూర్తి అని చెప్పి, శివుడు అని చెప్పి, ఇవన్నీ కూడా జస్ట్ పాత్రలుగా కల్పించుకొని కథలు రాసినయే. మీరు గనక కొంతమంది ఉంటారు, ఆ, అతని పేరు ఏం పేరు, బసవన్న అని చెప్పి, వాళ్ళందరూ ఏం చెప్తారంటే శివుడికి కుటుంబం ఉండటం ఏంటి, శివుడికి నిజమైన దేవుడికి ఇలాంటివన్నీ ఉండవు, అవన్నీ ఏంటంటే మా ధార్మిక వేత్తలు ముందే చెప్పారు. అందుకే పురాణాలని పుక్కిట పురాణాలు అని కూడా పిలుస్తారు. అర్థమైందా? పుక్కిట అంటే ఏంటంటే జస్ట్ ఆ పాత్రను తీసుకొని ఒక కథనల్లి దాని ద్వారా ఒక సందేశాన్ని ఇస్తారు.
అంటే మీరు నమ్మట్లేదు. ఓకే సార్, ఇప్పుడు ఆ పుక్కిటి పురాణాన్ని మీరు అవి ఆ పుక్కిటి చేసినాక మీరు నమ్మట్లేదు.
నేను నమ్మటం కాదండి,
అంటే శివుడు గాని శివ పార్వతులను మీరు నమ్మట్లేదు, ఫ్యామిలీగా ఉన్నట్టుగా మీరు నమ్మట్లేదు.
పుక్కిటి అంటే
ఆ అంతే కదా సార్?
ఆ అదే అదే నమ్మడం కాదు, నమ్మడం కాదు, ఆ పురాణాలు కల్పించిన విధానమే అది. అర్థమైందా? ఇప్పుడు శివ పురాణం తీసుకుంటే అదే పాత్రలు ఒక రకంగా ఉంటాయి. విష్ణు పురాణం తీసుకుంటే అవే పాత్రలు విష్ణుమూర్తి అల్టిమేట్ అన్నట్టుగా, శివుడు అనేది విష్ణుమూర్తిని పూజిస్తున్నట్టుగా శివ ఆ విష్ణుమూర్తి విష్ణు పురాణం ఉంటుంది. అలాగే శివపురాణం చూసుకుంటే శివుడే అల్టిమేట్ గాడ్, విష్ణుమూర్తి కూడా శివుడిని పూజిస్తాడు అన్నట్టుగా ఉంటుంది. ఇప్పుడు ఇవి రెండు మీరు పక్క పక్కన చూసి పెట్టి చూసారనుకోండి, ఇవి రెండు నిజాలు అవుతాయా? ఒకదానికొకటి కాంట్రాడిక్ట్ గా ఉంది. కాబట్టి అవన్నీ ఏంటంటే ఇప్పుడు మీరు చూసుకుంటే ఈ పంచతంత్ర కథలు ఎలాంటివి చూసుకున్నారనుకోండి, ఒక కథలో ఏమవుతుందంటే పులి ఆవు కథ ఉంటుంది, పులి ఆవును వదిలిపెట్టినట్టుగా ఉంటుంది. ఇంకో కథలో చూసుకుంటే పులి ఆవును చంపినట్టుగా ఉంటుంది. అక్కడ ఏంటంటే ఆ రెండు పాత్రలు వేరు, ఇక్కడ కూడా రెండు పాత్రలు వేరు. అలాగే ఇక్కడ కూడా శివుడు విష్ణు అనే దాన్ని కల్పించి చెప్పారు. అది ఎందుకంటే మనకు అక్కడ కథ అర్థం కావడం కోసం. ఇప్పుడు ఏంటంటే అనగనగా సినిమాలో చెప్పారు కదా, ఈ సూర్యగ్రహణం ఎలా వస్తుంది, చంద్రగ్రహణం ఎలా వస్తుంది.
అయ్యా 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 ఆగు ఆగు ఆగు.
అయ్యా సార్, సార్ నన్ను డిస్టర్బ్ చేయకండి సార్, చెప్
కథలు తార్కాలు మాకు వద్దు. Time waste, time waste.
<chuckles> Time waste కాదు, ఇదే ఇంపార్టెంట్.
సార్
మీరు గంట సేపు అయినా చెప్తారు,
పూర్తిగా వింటే
సార్ నాకు ఒక
ఒక విషయం ఆగండి.
అర్థం
క్వశ్చన్ వేయాలి సార్, నాకు ఒకసారి అవకాశం ఏంటి సార్?
సరే సరే సరే,
పూర్తిగా పూర్తిగా వింటే అర్థమవుతుంది.
మీరు ఇక్కడ మీరు ఇంకొక విషయము, ఇక ఆ విషయం మీరు చెప్పలేరు అని అర్థమైంది.
చెప్పకుండా మీరు కయ్యయ్యా అంటే ఇప్పుడు మీరు ఇందాకల్లా యేసు యేసు ప్రభు అలా ఇలా అంటే నేను అలా అనలేదు కదా.
మీరు టైం ఇచ్చినా మీరు చెప్పలేరు అర్థమైంది. సార్ ఆగండి, సార్ ఆగండి, సార్, ఒక నిమిషం ఆగండి. మీరు గంట టైం ఇచ్చినా ఆ విషయం చెప్పలేరు, కానీ రాముని ఏ విధంగా ఆదర్శం తీసుకోవాలో చెప్పండి.
చెప్తుంటే చెప్పలేకుండా చెప్పరంట, చెప్పలేరంట. యా, రాముడు అనేవాడు మంచి రాజు అండి.
ఆ క్రాంతి గారు క్లోజ్ చేయండి సార్, క్లోజ్ చేస్తాను సార్.
పితృ
ఉన్నారా?
పితృవాక్య పరిపాలన, సీతాదేవి కోసం అతను ఒక భార్య కోసం తప్పించిన విధానం, దుష్టుని చంపడానికి అతను భయపడకుండా ఒక దుష్టుడి మీద చేసిన యుద్ధం, ఇవన్నీ మాకు ఆదర్శం.
మంచి రాజు, మంచి రాజు. ఆ, ఆ. అరణ్యంలో అగ్ని అగ్నిలో దూకు చావని చెప్పడం బాగుందా? నువ్వు వెళ్ళిపో అని చెప్పడం బాగుందా? ఇవన్నీ ఆదర్శంగా తీసుకోవద్దా?
ఇలా ఇప్పుడు మీరు ఆ గ్రంథం కనుక చూపిస్తే అతను ఏ ఉద్దేశంతో చెప్పాడు అవన్నీ కూడా చెప్తాను నేను. అక్కడ సీతాదేవి అంతకు ముందు ఏం చేసింది అనే దాన్ని మర్చిపోయి మీరు జస్ట్ అక్కడ ఉన్న సంభాషణ చూసి ఆ మాటలు చూసి మీరు జస్ట్ పొరపాటు పడతారు.
కవరింగ్ చేయకండి, కవరింగ్ చేయద్దు,
కవర్ కాదండి, మీరు జస్ట్ అక్కడ అతని మనసులో ఫీలింగ్స్ అర్థం చేసు
పొరపాటు కాదు, కవరింగ్ కవరింగ్ చేయద్దు మీరు.
అవును, అక్కడ మీకు తప్పేమనిపించింది చెప్పండి ఒకసారి.
యశ్పాల్ గారు వినండి సార్, ఎస్
ఫీలింగ్స్ కాదు, డైరెక్ట్ అన్నట్టు.
ఇప్పుడు మీరు
యశ్పాల్ గారు వినండి సార్ తను చెప్పేది.
సరే, ఇప్పుడు మీ ఇప్పుడు అక్కడ అతను తప్పేమన్నాడు అది చెప్పండి ఒకసారి నాకు.
డైరెక్ట్ గా డైరెక్ట్ అన్నది నేను చదివి చూపిస్తాను.
ఇప్పుడు అతను ఏం తప్పు అన్నాడు అది చెప్పండి నాకు, అర్థమవుతుంది, నేను చెప్తాను మీకు క్లారిటీగా.
రావణుని ఒళ్ళో రావణాసురుని ఒళ్ళో నలిగిన దానివి నా యొక్క
నీకు లేట్ అయిపోతుంది, పన్నెండు దాటిపోయింది. ఏ బ్రదర్ పైకి తెచ్చారు.
నేను వాయిస్ బ్రేక్ అవుతుంది, సరిగ్గా వినపడడం లేదు.
ఒక నిమిషం ఆడు, ఒక నిమిషం ఆడు. ఆమె ఆమెను తీసుకొని వచ్చే రావణాసురుని తీసుకొని వచ్చారు.
చచ్చాలు ఎన్ని దాకా తిరిగా ఒకసారి టీ తెచ్చి నీకేముందాడా
మాట నా సరిగ్గా వినస్తలేదా?
సార్ సార్ మ్యూట్ చేసుకోండి సార్. రాహుల్ రెడ్డి గారు,
ఆయన అన్న.
ఇక్కడ
ఇజ్రా ఇజ్రా బాబు గారు,
సార్ సార్ ఒక అయిపోయిందా? తను వెళ్ళిపోయాడా?
ఇజ్రా బాబు గారు వెళ్ళిపోయారు.
సార్ సార్ నాకు ఒక క్వశ్చన్ ఉంది సార్, ఒక్కసారి మిమ్మల్ని ఇద్దరిని అడుగుతున్నాను. నేను నాకు ఇది నేను జస్ట్ తెలుసుకోవాలని అడుగుతున్నాను సార్, మీరు మంచిగా మాట్లాడుతున్నారు.
ఆ రాహుల్ రెడ్డి గారు, నేను వెళ్ళలేదండి, నేను ఉండాను.
ఆ మిమ్మల్ని కాదు
మొత్తానికి
ఇజ్రా బాబు గారు
ఎస్ పాల్
సనాతని గారు ఆ చాలా అన్ని ఒప్పుకున్నారు సార్.
ఉన్నారు, అతను వెళ్ళాడు.
ఇలా చాలా సంతోషం. మీరు అన్ని వాస్ తొంభై పర్సెంట్ వాస్తవాలు ఉన్నాయి మీకు ఇవాళ.
సార్.
Thanks అండి.
సనాతని గారు ఒక మనిషిలాగా మాట్లాడాడు సార్. ఒక మతం నమ్మినంత మాత్రాన గుడ్డిగా ఆ మతం నమ్మినంత మాత్రాన గుడ్డిగా వాదించలేదు తను.
ఆ, మనిషిలా మాట్లాడాడు, పటాపంచలు చేశాడు. ఆయన వాస్తవానికి దగ్గరగా ఉండాడు,
సత్యాలు సత్యాలాగా ఒప్పుకున్నారు.
ఆ, వాదించలా, ఆ
మతం అనేది
మీరు అలాగే
వాస్తవాలు చెప్పాడు అండి.
మానవత్వానికి ఇచ్చి పోకూడదండి.
మాట్లాడాలని నా ఉద్దేశం. మీరు కూడా అలాగే మాట్లాడాలని నా ఉద్దేశం సార్.
మేము అంతకన్నా బాగా మాట్లాడతామండి.
ఎజ్రా గారు
మేము అంతకన్నా మేము అంతకన్నా బాగా మాట్లాడతామండి.
మాట్లాడతారు సార్. మీ యేసుక్రీస్తుకి వచ్చేసరికి మీరు ఇంతకన్నా ఘోరంగా నేను చూసాను కదా సార్ మీ లైవ్ లో.
నో నో ఆయన ఆయన వాస్తవాలు మాట్లాడి, మేము వాస్తవాలు మాట్లాడాం. మా వాస్తవాలు అలాగుండే, ఆయన వాస్తవాలు అలాగుండే బ్రదర్ రాహుల్ గారు.
మీ వాస్తవాలు ఎలా ఉంటాయి సార్? ఏదైనా మాట్లాడు, యేసుక్రీస్తు క్వశ్చన్ చేసేంత వరకు క్వశ్చన్ చేయనంత వరకు మీరు బాగుంటారు. ఒక్కసారి క్వశ్చన్ చేస్తే అయిపోయింది, ఇక మీరు అవుట్ ఆఫ్ కంట్రోల్ వెళ్ళిపోతారు.
క్వశ్చన్ సమాధానం అండి.
మీరు కానీ యేసుపాల్ గారే
అంటే మీరు రాహుల్ గారు ఏం చేస్తారంటే మీకు అనుకూలంగా రావాలని క్వశ్చన్ చేస్తా ఆన్సర్ అట్రా.
సార్. మీరు కాదు నేను కాదు సార్, ఆడియన్సే సార్ ఫైనల్
సరే సరే
అది కాదు రాహుల్ రెడ్డి
జడ్జ్ చేస్తారు,
సరే ఎజ్రా
గారు.
వాళ్ళే డిసైడ్ చేస్తారు సార్.
బాబు గారు మీకేమన్నా ఎజ్రా బాబు గారు మీకేమన్నా ప్రశ్నలు ఉన్నాయా అడగటానికి?
ఏమండి?
ఇప్పుడు మీకేమైనా ప్రశ్నలు
ఆ లేదు సార్, మీరు
సార్ ఒక్కసారి
ఉన్నాయా అడగడం?
లేదు సార్, మీరు వాస్తవాలు చెప్పేసి.
నాది ఒక్క క్వశ్చన్ ఉంది సార్, ఒక్కసారి.